సో జై హింద్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అందరికీ. సో నేను ఏదైతే డాక్యుమెంట్ వీడియో చేశాను కదా, సో అందులో కరెక్షన్ అనమాట. యాక్చువల్గా క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మనకి కాల్ లెటర్తో పాటు క్యారెక్టర్ సర్టిఫికేట్ది ఒక ఫామ్ వస్తుంది. ఆ ఫామ్ని మనం ఫిల్అప్ చేసి దాని ద్వారా మనం క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది తయారు చేయించుకోవాలన్నమాట ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళి. సో యాక్చువల్గా నేను క్యారెక్టర్ సర్టిఫికేట్ని ఈ డాక్యుమెంట్స్లో ఎందుకు రాసేసానంటే, నేను ఏ మైండ్ సెట్లో ఉన్నానంటే, యాక్చువల్గా లాస్ట్ టైం నా సెలక్షన్ అప్పుడు నేను ముందు ఒక క్యారెక్టర్ సర్టిఫికేట్ చేయించుకున్నాను. సో మా విఆర్ఓ గారితో మాట్లాడితే విఆర్ఓ గారు ఇద్దాము అనేసి అన్నారు. అందుకని చెప్పి నేను క్యారెక్టర్ సర్టిఫికేట్ ఒకటి చేయించుకున్నాను ముందు, అండ్ తర్వాత కాల్ లెటర్లో ఉన్న దాన్ని చేయించుకున్నాను. సో యాక్చువల్గా సబ్మిషన్ అయితే రెండు చేయించుకున్నారు. అంటే సో రెండు క్యారెక్టర్ సర్టిఫికేట్లే కదా అని చెప్పి నా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అప్పుడైతే రెండు సర్టిఫికేట్లు వాళ్ళ దగ్గరే ఉన్నాయి, వాళ్ళు తీసుకున్నారు. సో ఆ మైండ్ సెట్లో ఉండి నేను క్యారెక్టర్ సర్టిఫికేట్ అనేది మెన్షన్ చేశాను అనమాట డాక్యుమెంట్ వెరిఫికేషన్లో. మీరు క్యారెక్టర్ సర్టిఫికేట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే అవసరం లేదు, ఓకేనా? అండ్ మిగిలిన డాక్యుమెంట్స్ అయితే చూసుకోండి, ఎనెక్జర్ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా చూసుకోండి. ఎస్టీ వాళ్ళకి ఎనెక్జర్ 9 ఫామ్ అనేది నేను ఎస్సీ ఎస్టీ అని పెట్టాను, ఎస్టీ వాళ్ళకి మాత్రమే, ఓకేనా? సో నా కేటగిరీ అయితే ఈడబ్ల్యూఎస్. ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే వీడియోలో చెప్పినట్టుగా యూఆర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ చేయించుకోండి. అలాగే ఎనెక్జర్ కూడా ఏ ఏ కేటగిరీ వాళ్ళు ఏది తీసుకోవాలనేది నేను వీడియోలో చెప్పాను. సో పాయింట్ ఏంటంటే క్యారెక్టర్ సర్టిఫికేట్ అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అవసరం లేదు, ఓకేనా? అండ్ ఏ ఏ సెంటర్స్, ఫిజికల్ సెంటర్స్ condition ఎలా ఉందో నేను అక్కడికి కాంటాక్ట్ అవ్వడానికి, అక్కడ ఉన్న వాళ్ళతో కాంటాక్ట్ అవ్వడానికి చాలా ట్రై చేస్తున్నాను. అండ్ నా లెవెల్లో నెట్వర్క్ ఏదైతే ఉందో నేను మాకు తెలిసిన వాళ్ళు కానీ మా అన్నయ్య వాళ్ళు కానీ ఎవరైతే డిఫెన్స్లో ఉన్నారో వాళ్ళ ద్వారా ఫోన్ చేయించి ఫలానా సెంటర్ ఇలా ఉంది, ఒక రన్నింగ్ ట్రాక్ ఎలా ఉంది కండిషన్ అని చెప్పి నేను కనుక్కోవడానికి ట్రై చేస్తున్నాను. సో నాకు ఇన్ఫర్మేషన్ రాగానే వీడియో చేసి పెడతాను. సో పాయింట్ ఏంటంటే ప్రజెంట్ అయితే క్యారెక్టర్ సర్టిఫికేట్ డాక్యుమెంట్ వెరిఫికేషన్కి అయితే అవసరం లేదు, జాయినింగ్కి అయితే పక్కా కావాలి, ఓకేనా? జై హింద్, బాయ్ బాయ్.